Welcome to Bird Media. నేను వైష్ణవి. కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదం ఇప్పుడు దేశవ్యాప్తంగా విషాదాన్నే మిగిల్చింది. ఈ దుర్ఘటనలో ఇద్దరు చిన్నారులతో సహా మొత్తం 19 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వం స్పందించి లోతైన దర్యాప్తు కోసం 16 ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేసింది. అయితే ఏపీకి చెందిన మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున, గాయపడిన వారికి 2 లక్షల చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించింది. ఇంకా కర్నూలులో హోంమంత్రి వంగలపూడి అనిత, రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి సంయుక్తంగా మీడియా సమావేశం కూడా నిర్వహించారు. ప్రమాద వివరాలను కూడా వెల్లడించారు. బస్సులో అయితే మొత్తంగా 43 మంది ప్రయాణికులున్నారు. వారిలో 19 మంది మరణించారని కూడా తెలిపారు. మృతుల్లో ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, బీహార్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారని కూడా చెప్పారు. ఇంకా మృతదేహాలు పూర్తిగా కాలిపోవడంతో DNA పరీక్షల ద్వారా గుర్తింపు ప్రక్రియ చేపడుతున్నట్లుగా కూడా తెలిపారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నామని, విచారణ జరుపుతున్నామని, ప్రమాదానికి గల కారణాలు అన్ని కోణాల్లో పరిశీలిస్తున్నామని హోంమంత్రి తెలిపారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు బాధిత కుటుంబాలకు తక్షణ సహాయం అందించామని, ప్రభుత్వం వారి పక్క నిలుస్తుందని రవాణా శాఖ మంత్రి కూడా భరోసా ఇచ్చారు. అయితే ఇదంతా విన్నాక మన జీవితంలో ప్రతి క్షణం ఎంత విలువైందో, ఒక్క చిన్న నిర్లక్ష్యం ఎంత పెద్ద విపత్తుని తెచ్చిపెట్టగలదో ఒక దారుణ ఘటన మళ్లీ గుర్తు చేస్తోంది. రోడ్లపై జరుగుతున్న ప్రమాదాలు కేవలం ఒకరి ప్రాణ నష్టం కాదు, దాని వెనక ఎన్నో కుటుంబాల భవిష్యత్తు దాగుంటుంది. ఒక్క క్షణంలో ఒక్కరి తప్పి వల్ల వందల కుటుంబాలను ఆర్థికంగా, మానసికంగా రోడ్డున పడేస్తుంది. ఇలాంటి ఘటన ఒకటి ఇటీవల చోటు చేసుకుంది. శంకర్ అనే వ్యక్తి రోడ్డు మీదకి ఎందుకు వెళ్ళాడో కుటుంబానికి ఎప్పటికీ తెలియదు. కానీ ఆ క్షణంలో తీసుకున్న ఆ నిర్ణయం ఆయనకే కాదు, వందలాది మంది జీవితాలని కూడా చిదిమేసింది. అతని కారణంగా జరిగిన ప్రమాదంలో ఒక బస్సు దారుణంగా దెబ్బతింది. ఆ బస్సులో ప్రయాణిస్తున్న 20 మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే ఆ 20 కుటుంబాలు కూడా ఒక్క క్షణంలోనే జీవితాన్ని కోల్పోయాయి. కొందరు వ్యాపారులు ఉన్నారు, కొందరు ఉద్యోగస్తులు ఉన్నారు, కొందరు కుటుంబానికి ఒక్కరే ఆధారమైన వారు కూడా ఉన్నారు. వారిని కోల్పోవటంతో ఆ కుటుంబాల జీవితంలో చీకటి మునిగిపోయింది. ఆ బస్సు నడిపిన డ్రైవర్, సహాయకుడు ఇప్పుడు ఇద్దరు జైల్లో ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు కూడా ఆదాయం లేకుండా ఇప్పుడు రోడ్డున పడ్డాయి. ఈ ప్రమాదం తర్వాత ట్రావెల్స్ యాజమాన్యం కూడా భారీగా నష్టపోయింది. హైదరాబాద్, విజయవాడ సహా పలు ప్రాంతాల్లో ఉన్న వారి కార్యాలయాలు కూడా మూతవేయబడ్డాయి. దాంతో టికెట్ బుకింగ్ సిబ్బంది, క్లీనర్లు, మెకానిక్లు, అకౌంటెంట్లు ఇలా వందల మంది ఉద్యోగాలు కోల్పోయారు. ఆ కుటుంబాలకు కూడా జీవనోపాధి లేకుండా పోయింది. మొత్తానికి ఒక్క ప్రమాదం కారణంగా 200కి పైగా కుటుంబాలు ఆర్థికంగా దెబ్బతిన్నాయి. వారిలో కొందరు ఈఎంఐలు, ఇల్లు అద్దెలు, పిల్లల చదువుల ఖర్చులు వంటి వాటిని భరించలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. మరి ఈ సంఘటన వల్ల ఓనర్ కూడా జైలుకి వెళ్లే ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నారు.
అతని కుటుంబం, వ్యాపారం, ప్రతిష్ట ఇవన్నీ కూలిపోతున్నాయి. కోర్టు కేసులు, నష్టపరిహారాలు, బస్సుల స్వాధీనం, ఇలాంటి పరిణామాలు అతని జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఒకరి నిర్లక్ష్యం కారణంగా ఎన్ని వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయో ఆలోచిస్తే గుండె బరువెక్కుతుంది. ప్రతి నెల చివరిలో అందరికీ చెల్లింపులు చేయాల్సిన సమయం, అకస్మాత్తుగా ఆదాయం ఆగిపోవటం వారికి పెద్ద దెబ్బగా మారింది. ఈ ప్రమాదం తర్వాత అధికారులు కూడా కఠిన చర్యలు తీసుకోవటానికి సిద్ధమవుతున్నారు. బస్సులపై దేశవ్యాప్తంగా పర్యవేక్షణ పెంచనున్నారు. వేగ పరిమితులు ఖచ్చితంగా అమలు చేయాలని ఆదేశాలు జారీ అవుతాయి. అయితే కఠిన నియమాల వల్ల సరిగ్గా నడుపుతున్న ట్రావెల్స్ యజమానులు, డ్రైవర్లు కూడా ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంది. కొందరు నిర్దోషులు కూడా అధికారుల కఠినత కారణంగా నష్టపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక్క చిన్న తప్పిదం, ఒక్క నిర్లక్ష్యం ఎంత పెద్ద ప్రమాదానికి దారితీస్తుందో ఈ సంఘటన చూపించింది. శంకర్ రోడ్డు మీదకి రావటం ఒక సాధారణ ఘటనలా కనిపించినప్పటికీ దాని ప్రభావం వందల కుటుంబాలపై పడింది. ఒకరికి జరిగిన నష్టం మరెంతమందికి ఆర్థిక, మానసిక బాధను తెచ్చిపెట్టిందో, ఒక్క ప్రమాదం ఎంతమంది జీవితాలను మార్చగలదో ఈ సంఘటన అందరికీ హెచ్చరికలా నిలిచిపోయింది. ఇంట్లో వాళ్ళు జాగ్రత్త అని చెప్తే చాదస్తంగా ఫీల్ అవుతాం మనం. కానీ ఆ జాగ్రత్తే ఉండుంటే ఇలాంటి ఘోరం జరిగేది కాదు కదా, ఇంతటి విషాదము మిగిలేది కాదు. అందుకే నిర్లక్ష్యం వద్దు. మనవి మాత్రమే కాదు, ఎదుటి వాళ్ళవి కూడా ప్రాణాలే, వాటికి కూడా విలువిద్దాం. బస్సు ప్రమాదంలో కోల్పోయిన బాధితులకు, వారి కుటుంబాలకు Bird Media హృదయపూర్వక నివాళులర్పిస్తోంది. ఈ విషాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్కరి ఆత్మకి శాంతి చేకూరాలని, వారి కుటుంబాలు ఈ తీవ్ర దుఃఖాన్ని తట్టుకునే ధైర్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తోంది. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.